ఇది వెనక్కి తిరిగి సాగు.
ఏది?
అదే.
ఏమన్నదే?
కొండ అన్న తోలకం.
శ్రీ వెడారి వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో బిజ్జం వెంకట సుబ్బారెడ్డి గారు, సూర్యపల్లి గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా వద్ద కోర్టులో కొనసాగుతున్న యజమాని చిరునామా బిజ్జం వెంకట సుబ్బారెడ్డి గారు, సూర్యపల్లి గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా వద్ద కోర్టులో ప్రదర్శన కొనసాగుతున్న యజమాని చిరునామా.
అడ్డంలేండి అన్న.
మొదటి స్థానం మొదటి రౌండ్ అనగా 400 అడుగుల దూరాన్ని 50 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి. అన్నా జనాలు అడ్డం జరగాల, రోడ్డు మీద ఎవరుండొద్దు, సిమెంట్ రోడ్డు మీద. శ్రీ వెడారి వీరాంజనేయ స్వామి ఆశ్రతో బిజ్జం వెంకట సుబ్బారెడ్డి గారు, సూర్యపల్లె గ్రామం, కంభం మండలం, ప్రకాశం వద్ద రెండవ రౌండ్ లో కొనసాగుతున్నవి.
అన్నా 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 మళ్ళీ ఒకసారి చెప్పవా కొద్దిగా, మళ్ళీ ఒకసారి సైడ్.
అన్నా జనాలు అడ్డం రావాలి ఒకసారి, ఎద్దు ఎవరు పోతున్నా, క్రమశిక్షణ పాటించాలి మీరు ఒకసారి. రెండవ రౌండ్ అనగా 800 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 7 సెకండ్ల పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. ప్రస్తుతానికి జత రెండవ స్థానంలో కొనసాగుతున్నది. శ్రీ వెడారి వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో బిజ్జం వెంకట సుబ్బారెడ్డి గారు, సూర్యపల్లె గ్రామం, కంభం మండలం, ప్రకాశం వద్ద మూడో రౌండ్ లో కొనసాగుతున్నది. అన్నా మీరు ఎవరు ఎద్దుల రావద్దన్నా, ఎక్కడో సిమెంట్ రోడ్డు దిగాల కిందికి. అటు కూడా రోడ్డు మీద ఎవరు ఉండద్దు దయచేసి.
మూడవ రౌండ్ అనగా 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు ముందంజ కొనసాగుతున్నవి. రెండవ స్థానానికి 17 సెకండ్లు ముందంజ కొనసాగుతున్నవి. మొదటి స్థానానికి సమానంగా కొనసాగుతున్నవి. ఒక చేత మాత్రమే అన్నా గమనించాలా, రెండో చేయి వాడుతున్నాడు. క్రమశిక్షణ పాటించి ఒక చేయి మాత్రమే అన్నా కమిటీ వాడు చూడాలా. అన్నా మీరు ఎందుకన్నా ఎద్దుల మీద అంతమంది పోతారు? ఎవరన్నా చూస్తే అది బాగుండదన్న, కరెక్ట్ కాదు అది. నాలుగవ రౌండ్ అనగా 1600 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న వారు సిఎన్ఆర్ bulls చాగంటి నాగమల్లేశ్వరరెడ్డి గారు, కోడుమూరు గ్రామం, బండాత్మూరు మండలం, నంద్యాల జిల్లా వద్ద 4 రౌండ్లు అనగా 1600 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకుంటే ఈ జత కూడా 4 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి సమానంగా కొనసాగుతున్నవి. ఎందుకు పోతున్నారు? అది కరెక్ట్ కాదు. ఎందుకు గుర్తున్నారు మీరు ఒకసారి?
ఓయ్ ఓయ్,
అన్నా మీరు ఎవరు రోడ్డు దిగాలన్నా అది మీ ఊరికి కలిగేసినది అట్లా పోతే ఎద్దులమ్మడి.
అంతే కదా, అప్లోడ్ ఎప్పుడు చేస్తావు?
రేపు చేస్తా.
ఈరోజు కాదా?
ఎట్లా మొత్తం 15 జతలు వీడియోలు తీయాలి కదా.
అంటే మామూలుగా ఫోన్లో తీసి ఎమ్మడే అప్లోడ్ చేయవా లైవ్?
ఐదవ రౌండ్ అనగా 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి సమానంగా కొనసాగుతున్నవి.
లైవ్ కాదు, ఓన్లీ వీడియోస్. బాగుంటాయిలే వీడియోస్, బాగుంటాయి.
సూర్యపల్లి పిల్లలకు విజ్ఞప్తి, వేరే ఊరు వాళ్ళు బాధపడుతున్నారా, దయచేసి ఎద్దుల మీద రాకండి.
చూసిన, కానీ లైవ్ అంటే లైవ్ మాకెళ్ళి లైవ్ తీసి డైరెక్ట్ అప్లోడ్ చేసేయడం.
ఇబ్బంది అవుతుంది.
ఏం మనకు వచ్చి ఒరిగేది ఏం లేదు.
400 కోర్టు కదా, ఇబ్బంది అవుతుంది. ఇగో చూస్తూనే ఉన్నాగా.
శ్రీనివాసరెడ్డి గారు రెండో చేయి వాడుతున్నారని కూడా అర్థమవుతుంది.
నువ్వు బాగా కొట్టు.
అన్నా ఇక్కడ లైవ్ నడుస్తా ఉంది, ఒకసారి క్రమశిక్షణ పాటించాలా.
క్రమశిక్షణ పాటించాలన్నా ఒక కళ్యాణ్, నీలో కళ్యాణ్ ఒకసారి చూడాలా మీరు. క్రమశిక్షణ పాటించాలన్నా కమిటీ వారు. రెండో చేయి వాడటం కానీ అట్లా కరెక్ట్ కాదది. ఆరో రౌండ్ అనగా 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 48 సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న. అన్నా ఒకసారి క్రమశిక్షణ పాటించాలన్న సారథులైతేనేమి చూడ, రెండో చేతితో వాడరాదనేది గమనించాల కొరడా. అన్నా నేను చెప్తానే ఉన్నా అన్నా, కమిటీ వారు ఎద్దుల మరి ఎందుకు కుక్కుతారన్నా? 6 మంది అప్పుడు మిగతా పద్ధతి కాదా మీకు? అది తెప్పించుకోవాలా అన్నా. ఒక సామెత ఉందన్నా, కుక్కకు 4 కాళ్ళే, సింహాసనానికి సింహానికి 4 కాళ్ళే. కానీ కుక్క మటుకు పెడితే తింటది, సింహాసనం సొగసుడు. అది కుక్కకు సింహానికి తేడాదే. సింహము తన స్వయంగా సంపాదించుకుంటది, అందుకే దాన్ని సింహము అంటారు. కుక్క ఒకరు పెడితే తింటది, దాన్ని కుక్క అంటారు. అది రెండు గమనించండి.
అసలు ఏడా మీరే ఉంటున్నారు మీ ఊరు జతకి.
ఏడవ రౌండ్ అనగా 2800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల్లో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 55 సెకండ్లు ముందంజలు కొనసాగుతున్నవి. మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి 55 సెకండ్లు ముందంజలు కొనసాగుతున్నవి. అవకాశమును మరి పోరాటం చేయాలా? 20,000 రూపాయలంటే పచ్చనట్ల కట్టాల్సిన అవకాశం ఉంది. పిచ్చ వెంకట సుబ్బారెడ్డి తగ్గేదిలే. ఏమనుకుంటున్నా? ఒకసారి నాది కాదంటేనే ఇలా ఉండే, ఊరు నాది, జనం నాది, పల్లె నాది అంటే కొడక 10 తరాలు నీ వంశంలో మగబిడ్డ పుట్టాలంటే తట్టుకోగలవా? వణుకు పుట్టాలా?
ఎనిమిదవ రౌండ్ అనగా 3200 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 36 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 36 సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి 54 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. అనగా మొదటి స్థానానికి వెనకబడి రెండవ స్థానానికి 54 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ వెడారి వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో బిజ్జం వెంకట సుబ్బారెడ్డి గారు, సూర్యపల్లి గ్రామం, కంభం మండల, ప్రకాశం వద్ద ఏడవ జతగా కోర్టులో కొనసాగుతున్న యజమాని చిరునామా. మీకు సమయం చివరి 5 నిమిషాలు మాత్రమే. అన్నా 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 ఎందుకు తోలాల్సిన పని లేదు, మనిషి అమ్మడి మనిషి పోతే అవతల బాగుంటదన్నా.
అన్నా అన్నా కొంచెం ఇటు రండి అన్నా. ఎందుకు అటమ్మట అట్ట పోతారు?
అగపడుతుంది నీకు. ఆయన వాళ్ళూరు ఇంతమంది జనాలు ఊర్లో. ఇప్పుడు అనేది అదే డైలాగ్ వాళ్ళు.
9వ రౌండ్ అనగా 3600 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 54 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 54 సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి 1 నిమిషము 31 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. ప్రస్తుతానికి జత
లైవ్ కూడా ఆడమైతే జనాలు ఎక్కువ వస్తారు. ఎండ అయినది ఆటోమేటిక్
ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నది. ఈ రౌండ్ పూర్తి చేసుకొని 163 అడుగుల దూరం లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు.
ఓయ్, ఓ ఓ నువ్వేంది ఏ నుంచి పోయి అటు స్టడీకి పోతావా?
చివరి 3 నిమిషాలు మాత్రమే.
అటు అడ్డం పోయి
టీవీ పడాలి కదా.
బాగా ఎండ అయింది.
అలా లైవ్ వస్తా ఉంది చూడాలా, మీ క్రమశిక్షణ ఏందో లైవ్ లో కనపడుతుంది. దేశ నలుమూలలో కూడా ఎంతవరకు క్రమశిక్షణ ఏందో చూస్తారన్న, అలా చూయించుకోవద్దండి. 10వ రౌండ్ అనగా 4000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేసుకున్నవి. ఈ రౌండ్ లో 163 అడుగు దూరం లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. డ్రాలో 8వ జత శ్రీ దుర్గా మల్లేశ్వర అమ్మవారి ఆశీస్సులతో వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ ఎన్టీఆర్ జిల్లా వారు జత అందుబాటులోకి రావాలా. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నది. మీకు ఆఖరి నిమిషం మాత్రమే. తమ్ముడు
వాడగ్రం
30 సెకండ్లు,
ఎక్కడొస్తుంది బ్రో? వాళ్ళందరూ అడ్డు ఉన్నారు.
రాదు, అక్కడ నుంచి రాదు. ఆ లడ్డు లేకపోతే.
అదే
20,
ఎన్నో రౌండ్ అది?
10 సెకండ్లు.
12వదా?
12వదా?
ఏడో జతగా శ్రీ వెడారి వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో పిచ్చం వెంకటరెడ్డి గారు, సూర్యపల్లి గ్రామం, ఖమ్మం మండలం, ప్రకాశం వద్ద వారికి కేటాయించిన 15 నిమిషాల సమయం పూర్తయ్యేసరికి 11 రౌండ్లు పూర్తి చేసుకొని 12వ రౌండ్ లో 92 7.2 ఇంచుల దూరంతో 4492.7 ఇంచుల దూరం లాగి ఏడవ జతగా రెండవ స్థానంలో కొనసాగుతున్నవి. 4492.7 ఇంచుల దూరంతో రెండవ స్థానంలో కొనసాగుతున్నవి.